Srikakulam జిల్లాలో ఉప కమిషనర్గా విజయసారథి అయితే నిన్న బాధ్యతలు చేపట్టారు. అయితే మనతో పాటు ఆ కమిషనర్ అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు అయితే చేద్దాం. శ్రీకాకుళం జిల్లాలో మీరు ఏ విధమైన బాధ్యతలు అంటే చేపట్టి నిన్న నిన్న బాధ్యతలు చేపట్టారు, అది ఎటు ఎలాంటి ఏ చర్యలు అంటే కొన్ని ఇక్కడ సుదీర్ఘ రవాణా ప్రాంతంలో అయితే ఉన్నది, దీనిపైన ఎక్కువగా మోటార్ వెహికల్ కూడా భారీ ఎత్తులో భారీ భారీగా అతిగమించి కూడా వెళ్తుంటారు, దానిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు సార్?
నేను డిటిసి శ్రీకాకుళంగా శ్రీకాకుళం నిన్న జాయిన్ అయ్యాను. ఇంతకుముందు నేను విజయవాడ హెడ్ ఆఫీస్లో వర్క్ చేశాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక వచ్చే డిటీసీగా నా బాధ్యతలు అయితే మెయిన్గా we'll focus on road safety. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాము రోడ్ యాక్సిడెంట్స్ బాగా పెరిగిపోతున్నాయి. ఇవి తగ్గించడానికి తీసుకోవాల్సిన చర్యలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ మేము తూచ తప్పకుండా పాటించి రోడ్ యాక్సిడెంట్స్ ఎంతవరకు తగ్గించాలో, మన సైడ్ నుంచి ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాం. దీనికి సంబంధించి ఈ ప్రజల్లో అవేర్నెస్ క్యాంప్స్ కానీ లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత మనం చూస్తే ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇక్కడ గమనిస్తే ఎక్కువ యాక్సిడెంట్స్ మోటార్ సైకిల్స్ మీద జరుగుతున్నాయి. సో ఈ మోటార్ సైకిల్స్ మీద జరిగే యాక్సిడెంట్స్ మనం ఎంతవరకు తగ్గించగలము, ఏం చేయగలము, ఇవన్నీ చూసి మెయిన్గా ఈ రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ఫోర్స్మెంట్ సైడ్ నుంచి కానీ లేకపోతే ఈ ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్స్లో కానీ చేసి రోడ్ సేఫ్టీ, రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికే మా ముందుగా మా ప్రణాళిక ఉంటుంది. రెండోది వచ్చేసి ఈ సిటిజన్ సర్వీస్ వచ్చేసరికల్లా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఎవ్రీథింగ్ వాజ్ మేడ్ ఆన్లైన్. ఇప్పుడు అంతా కూడా ప్రతిదీ కూడా మీరు ఆన్లైన్ సర్వీసెస్సే చేయొచ్చు. సో ఎవరికి కూడా మా ఆఫీస్కి వచ్చే సిటిజన్కి ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఎంతవరకు బెటర్ సర్వీసెస్ మేము ఇవ్వగలమో అంతవరకు మేము బెటర్ సర్వీస్ ఇస్తామని చెప్తున్నాను. మూడోది వచ్చేసి ఇప్పుడు గతంలో మీరు చెప్పినట్టుగా ఈ ఓవర్లోడ్ల మీద కానీ లేకపోతే స్కూల్ బస్సుల మీద కానీ ఏమైనా ఉంటే డెఫినెట్గా వాటి మీద మేము స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసి రెగ్యులర్గా మా ఇన్స్పెక్టర్ని పంపించి ఎక్కడైతే ఇవి జరుగుతున్నాయో వాటి మీద మేము డెఫినెట్గా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సరే, అంటే జిల్లాలో దాదాపుగా మైనర్ బాలికలు ఎక్కువగా వాహనాలు వాహనాలు తోలుతూ కనిపిస్తుంటారు. అలాంటి వారిపైన మీరు ఎటువంటి అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తుంటారు?
అదే మేము కాలేజెస్కి వెళ్ళి ఆల్రెడీ రెగ్యులర్గా మేము ఈ రోడ్ సేఫ్టీ వీక్లో కానీ అప్పుడు కానీ కాలేజెస్కి వెళ్ళి వాళ్ళందరికీ చెప్తున్నాం. ఎందుకంటే ఇది పెద్ద అఫెన్స్, డ్రైవ్ చేయకూడదు, వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిచి చెప్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాము. ఎందుకంటే ఇవి ఎప్పుడైతే పేరెంట్స్ స్ట్రిక్ట్గా వెహికల్స్ పిల్లలకి ఇవ్వకూడదని వాళ్ళు కూడా కలగాలి. ప్రతిదీ మన ఎన్ఫోర్స్మెంటే కాదు, పిల్ల తల్లిదండ్రులు కూడా పిల్లలకి వెహికల్స్ ఇస్తే ఇబ్బంది ఏంటి, లైసెన్స్ లేకపోతే ఎలా ఇస్తారు, లైసెన్స్ లేకుండా ఎలా వెహికల్స్ అలో చేస్తారు, ఇవన్నీ వాళ్ళలో ఉండాలి. మేము కూడా డెఫినెట్గా మేము ఎన్ఫోర్స్ చేసి అలాంటివి ఉంటే డెఫినెట్గా కేసులు వేయడం జరుగుతుంది.
ఇది శ్రీకాకుళం జిల్లాలో రవాణా శాఖ నుంచి చెప్తున్నా, అంటే ఉప డిప్యూటీ కమిషనర్ విజయసారథి గారు చెప్తున్న పరిస్థితి. అయితే శ్రీకాకుళం జిల్లాలో ఆ మైనర్ బాలికలే కాదు, అంటే వాహనాలు అధిక మోతాదులో వెళ్ళిన వాహనాలు వెళ్తే వాటిపై కఠిన చర్యలు పెడుతూ వాటికి ఫైన్ కాకుండా కేసులు కూడా బా పెడతామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే శ్రీకాకుళం జిల్లాలో అటు ఇచ్చాపురం నుంచి కూడా ఇటు పైడి భీమవరం వరకు కూడా ప్రత్యేకించి రోడ్ సేఫ్టీ కోసం కొన్ని ప్రత్యేకించి క్యాంపులు కూడా కండక్ట్ చేస్తాం. ప్రతి ఒక్కరికి మైనర్ బాలికలకైతే వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి వాళ్ళకి అంటే అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అయితే నూతనంగా నిన్ననే బాధ్యతలు చేపట్టిన విజయసారథి గారు జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైనా తప్పులు జరిగితే మేము ఉపేక్షించాం. మా యొక్క శాఖలో కూడా అంటే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లో కూడా ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎక్కడైనా విరు చట్టవిరుద్ధంగా నడుచుకున్న వాళ్ళకి ఎవరు కూడా తప్పించుకునే ప్రయత్నం అయితే మేమైతే వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఎవరైనా సరే చట్టానికి వ్యతిరేకం కాదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజన ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.